Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కృషికారులకు నిజమైన వరమని చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బును జమ చేస్తోంది. రైతుల శ్రమకు గౌరవంగా వారి జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచే దిశగా ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన ఈ పథకం క్రమంగా అమలవుతూ ఇప్పుడు ఇరవైవ విడతకు చేరుకుంది. ఇది రైతుల జీవితాల్లో ఆశాజ్యోతి నింపే ఘట్టంగా చెప్పొచ్చు. ప్రధానమంత్రి కిసాన్ పథకం రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. దీనిలో భాగంగా చిన్న మధ్య తరహా రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఈ మొత్తం రైతులకు ఎలాంటి ముడుపులు లేకుండా, ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు చేరుతుంది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు పూర్తయ్యాయి. తాజాగా ఇరవైవ విడతకు సంబంధించిన డబ్బును త్వరలోనే విడుదల చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటి వరకు ఈ పథకం కింద కోట్లాది మంది రైతులు లబ్ధి పొందారు. ప్రతి విడత విడుదలైనప్పుడు దేశవ్యాప్తంగా గ్రామాల్లో రైతుల ముఖాల్లో చిరునవ్వులు విరిశాయి. ఇప్పటికీ పలు రాష్ట్రాల్లో రైతులు ఈ సహాయాన్ని ఆస్వాదిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయం మీదే ఆధారపడే కుటుంబాలకు ఇదొక పెద్ద ఊరట. గడిచిన కొన్ని నెలలుగా వర్షాభావం, ముడి సరుకుల ధరల పెరుగుదల రైతులను ఇబ్బంది పెట్టిన వేళ ఈ సాయం వారు ఎదురు చూస్తున్న ఆశాకిరణంగా నిలుస్తోంది. డబ్బు జమ ప్రక్రియ జూలై నెలలో మొదలయ్యే అవకాశం ఉంది. అయితే ఈ డబ్బును పొందాలంటే రైతులు తమ ఖాతా వివరాలు, ఆధార్ లింకింగ్, భూమి పత్రాలు అప్డేట్ చేసినట్లు నిర్ధారించుకోవాలి. ప్రభుత్వం నిర్వహించిన ఈ కేవైసీ ప్రక్రియలో పాల్గొనలేని వారు డబ్బు పొందలేరు. ఈ నేపథ్యంలోనే రైతులు తమ డేటా అప్డేట్ చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా డబ్బు జమ అవుతుంది. అలాగే పథకానికి అర్హతల విషయంలో ప్రభుత్వం నిరంతరం తనిఖీలు చేస్తోంది. అర్హులైన వారు మాత్రమే డబ్బు పొందేలా చర్యలు తీసుకుంటోంది. వెబ్సైట్ లేదా ఉమాంగ్ యాప్ ద్వారా కూడా రైతులు తమ డబ్బు స్టేటస్ను తెలుసుకోవచ్చు. తాము అర్హులైన గత విడత డబ్బులు జమ అయ్యాయా అన్న విషయాలపై పూర్తి సమాచారం అక్కడ లభిస్తూ ఉంటుంది. చాలామంది రైతులు ఇప్పటికీ స్థానిక మిత్రా సెంటర్. ఈ పథకం కేవలం డబ్బు సహాయం మాత్రమే కాదు, రైతుల ఆత్మవిశ్వాసాన్ని పెంచే చర్య కూడా. ఇది వ్యవసాయాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన అడుగు. రైతులు ఆర్థికంగా బలపడితే దేశం బలపడుతుంది అనే అభిప్రాయంతో తీసుకొచ్చిన ఈ పథకం దేశవ్యాప్తంగా పొలాల్లో నవ్వులు పండిస్తోంది. ప్రస్తుతం దేశంలో దాదాపుగా పదకొండు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఈ ఇరవైవ విడత విడుదల తర్వాత తదుపరి విడతల కోసం రైతులు తమ సమాచారాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా డూప్లికేట్ లబ్ధిదారులను తొలగించేందుకు ప్రభుత్వం కొత్త చర్యలు తీసుకుంటోంది. కాబట్టి అర్హతల మేరకు ఉండటం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.